విద్యతోనే ఉన్నతస్థాయిని అధిరోహించగలం. నగర బి.సి సెల్ అధ్యక్షుడు ఉంగటి రమణ. నీటితో స్నానం చేసిన వాడు బట్టల్ని మాత్రమే మారుస్తాడు, చెమటని చిందిస్తే చరిత్రను రాయగలరు అని ఉంగటి రమణ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి విద్యార్థికి చదువుకునేందుకు అన్ని విధాలుగా సహాయం చేస్తుందని, తల్లికి వందనం పేరుతో ఇంటిలో ఎంతమంది చదువుకున్న విద్యార్థులు ఉన్నా అంతమంది పిల్లలకు రాష్ట్ర ప్రభుత్వం సహాయం చేస్తుందని, పేదరికం లేని రాష్ట్రం కావాలి అని, దేశంలో తెలుగువాడు ఎక్కడ ఉన్నా అగ్రస్థానంలో ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారని, అందుకు అనుగుణంగా గౌరవ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారు ఆ దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. విద్య అనేది ఉపాధి ఉద్యోగ మార్గాలకై విదేశాల నుంచి కంపెనీలు వచ్చే విధంగా ఉపాధి మార్గాలు మెరుగుపడే విధంగా చర్యలు చేపడుతున్నారని ఉంగటి రమణమూర్తి అన్నారు. ఈ కార్యక్రమంలో 25వ డివిజన్ ఇన్ఛార్జ్ తెలుగు నాగరత్నం, 26వ డివిజన్ ఇన్ఛార్జ్ ఉంగటి రమణమూర్తి, రాయపిల్లి అర్జున్, ఉంగటి పాపారావు, డాక్టర్ మోహన్, తెలుగు జగదీష్, గొలివి దామోదర్ తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సింహ ప్రకాష్, తెలుగు సోమేష్, దంపక Mani, Dilip, elementary school and high school హెచ్ఎంలు, teachers, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
కావాలి, బాగా చదువుకోవాలి, ఉన్నత శిఖరాలకు వెళ్ళాలి. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో ప్రతిష్టాత్మక కార్యక్రమం వస్తుంది, తీసుకుంటుంది. 1 నుంచి 5 వరకు మధ్యాహ్న భోజనం పడుతుంది. అలాగే 5 నుంచి 10th class high schools వరకు కూడా మధ్యాహ్న భోజనం పడుతుంది. నెక్స్ట్ ఇంటర్మీడియట్ కూడా మధ్యాహ్న భోజన పథకం పెట్టాలని నిర్ణయించుకుంది. అలాగే మనకి తల్లికి వందనం పేరుతో ఒక పిల్లకి 1500 కాకుండా ఎంతమంది ఉన్న పిల్లలకి ప్రభుత్వం వేయడానికి, ఒకరు కానివ్వండి, ఇద్దరు ఉన్నామండి, మీరు ఉంటే ఆ తల్లిదండ్రులకి పిల్లలకి వేసేయడానికి ప్రభుత్వం ముందుకుంటుంది. అదే త్వరలో కూడా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అందుకు ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఎందుకు మీరు బాగుపడాలనే ఉద్దేశం, మీ చదువుకు ఆటంకాలు కలగకూడదనే ఉద్దేశం, ప్రతి ఒక్కటి కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఒకటే లక్ష్యం, పేదరికం నిర్మూలించాలి, ఉపాధి మార్గాలు మెరుగుపడాలి, ఉద్యోగ ఉపాధి మార్గాలు రావాలని ఇండస్ట్రీస్ తెచ్చుకున్నందుకు కూడాను నారా లోకేష్ బాబు ప్రపంచ దేశాల్లో పర్యటించడం, అమెరికాలో పర్యటించడం, అక్కడ ఒక 100 కంపెనీలతో సంప్రదింపులు చేయడం, మన ఆంధ్ర రాష్ట్రానికి కంపెనీలు వచ్చే విధంగా చర్యలు చేపడుతూ ఉన్నారు నారా లోకేష్ బాబు గారు. అంటే ఒక విద్యా వ్యవస్థ బాగుపడాలన్నా, ఒక విద్యార్థి బాగుపడాలన్నా తీసుకోవాలని నిర్ణయము సరైన మంత్రి చర్యలు తీసుకోవాలి. అందుకు ఉన్నత స్థాయిలో ఉన్నత విద్య కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన నారా లోకేష్ బాబు గారే. ఎందుకంటే ఆయన అమెరికాలో చదువుకున్నారు, అమెరికాలో ఉద్యోగం చేశారు, పాలనాపరంగా అభివృద్ధి పరంగా ఆయనకి అన్నీ తెలుసు. కాబట్టి మన వ్యవస్థను బాగు చేయాలని ప్రత్యేకించి విద్యా వ్యవస్థను తీసుకున్నారు. ఆయన నిర్ణయం ఒకటే, లోకేష్ బాబు గారి నిర్ణయం. ఆయన ఏమంటారంటే, అలాగే మా మిత్రులైన అర్జును తమ్ముడు సోదరుడు ఇంకటి పాపారావు, మా దేశం ఇన్ఛార్జ్ గారికి, అలాగే ఇక్కడ వచ్చిన అధికారులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఓ ప్రతిష్టాత్మక కార్యక్రమం చేపట్టాలని మన విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ బాబు గారు నిర్ణయించుకున్నారు. ఏ రాష్ట్రంలో జరగనంతగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యాన పవన్ కళ్యాణ్ గారు సహకారంతో, అలాగే బీజేపీ సహకారంతో మన రాష్ట్ర ప్రభుత్వం అంచెలంచెలుగా అభివృద్ధి దిశగా పయనిస్తుంది. విద్యా వ్యవస్థ బాగుపడాలి. ఈ రాష్ట్రంలో విద్యార్థి బాగుంటేనే గ్రామం బాగుంటుంది, తన ఇల్లు బాగుంటుంది. తన గ్రామం బాగున్నప్పుడు పట్టణం బాగుంటుంది, పట్టణం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. దేశం బాగుంటే ప్రపంచ దేశాల్లో మన తెలుగు సత్తా అంటే ఏంటో సాటి చెప్పే దమ్ము మనలో వస్తుంది. తెలుగువారు ఎక్కడ ఉన్నా కాళ్ళు ఎత్తుకొని సగర్వంగా బ్రతకాలి, తల ఎత్తుకొని ప్రపంచ దేశాల నలుమూలలో కూడా బ్రతకాలంటే దానికి కావాల్సింది ఒకటే వనరు, అదే విద్యా వనరు. మీరు ఆ స్థాయిలో చదవగలగాలి. ఆ స్థాయిలో చదవగలిగితే ఈ రోజు మీరు ప్రపంచ స్థాయికి ఎదగలుస్తారు. ఈ రోజు మీరు ఎక్కడ కూర్చున్నారు, రేపు ఎక్కడ కూర్చునే స్థాయికి రావాలి ప్రతి ఒక్కరు కూడాను. ఎందుకంటే మీ గురించి గురువులు చాలా బోధిస్తున్నారు. మన స్కూల్ ఈ రోజు 85% వరకు తీసుకొచ్చారంటే టీచర్స్ కృషి ఎంత ఉందో మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళు మీకోసం ఎంత శ్రమ పడుతున్నారో, ఎంత.